ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకున్నట్లయితే దేశం గొప్పగా తయారవుతుందని వరంగల్ కు చెందిన పలువురు విద్యార్థినులు చారిత్రక వరంగల్ కోటలో గీతాన్ని ఆలపించారు కాదు మంచి చేయా యంచిన యువతరం భారత్ సరిదిద్దే భవితలం బాల్యం నుంచి మమ్ము పిలిచింది మనమంతా కలిసి నేడు ముందడుగేద్దాం దేశ భాగ్యమే భవ్యంగా మార్చేద్దాం మనమంతా కలిసి నేడు ముందడుగేద్దాం దేశ భాగ్యమే భవ్యంగా మార్చేద్దాం మన ఓట్లతో దేశ ప్రగతి కలిగిద్దాం మన దేహం ప్రాణం అంతా ఈ దేశం తొలి ఓటు కై దేశం నేనే పిలిచింది ఆశించిన దానిని ఆచరించి చూపిద్దాం భావితరాల భవితకై కృషి చేద్దాం మనమంతా కలిసి నేడు ముందడుగేద్దాం మన ఓట్లతోనే దేశ ప్రగతికి శ్రీకారం ఓ ఓ ఓట్లతో దేశ ప్రగతి కలిగిద్దాం నాదైనది ప్రతిదీ దేశం ఈనాడు దేశమే ఓటు కోరి నన్ను పిలిచింది మిత్రుల్లారా ఓటు దీక్షతో దేశ భవితరి తీర్చిదిద్దగా మనమంతా నేడు ముందుకు సాగుదాం కాశ్మీరు నుంచి కన్యాకుమారి దివారు మన వారే ప్రతి ప్రాంతం మన ప్రాంతమే కావున దేశం కోసం కృషి చేద్దాం అందుకనే అందుకనే ఓటు దీక్ష వహిద్దాం ఈ హక్కు మన స్వేచ్ఛ ప్రతిఫలం ప్రజాస్వామ్య ప్రథమ సంస్కృతి ఇదే ఇదే మన ప్రజాస్వామ్య ప్రథమ సంస్కృతి ఇదే ఇదే మన మొదటి ఓటు ేమం కోసమని మనమంతా